మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తిరుమలలో విగ్రహాల మీద రాజకీయాలు నడుస్తున్నాయి సార్. ఈ నేపథ్యంలోనే ఇటు భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడని చెప్పేసి, అరెస్ట్ కాబోతున్నారని చెప్పేసి వార్తలు అయితే ప్రచారంలో ఉన్నాయి సార్. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో? మరి ఏంటి విగ్రహాల రాజకీయాలు, దీనికి సంబంధించి ఏం జరిగింది? మరి ఇప్పుడు కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్? అరెస్ట్ అయ్యారా సార్?
ఇంకా అరెస్ట్ కాలేదు. బట్ ఈరోజు అలిపిరిలో పోలీస్ స్టేషన్లో, తిరుపతి అలిపిరి అంటే తిరుమలకి వెళ్ళే దారి దగ్గర ఉండేదాన్ని అలిపిరి అంటారు. సో అలిపిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. సో ఆయన్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేయబోతున్నాను వార్తలు వైరల్ అవుతున్నాయి. అంటే మనం గత కొంతకాలంగా చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని సీరియస్గా విమర్శించిన, లేకపోతే ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళని కావచ్చు, లేకపోతే నాయకు తెలుగుదేశం నాయకులను కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏమన్నా పోస్టులు పెట్టినప్పుడు అందులో అవాస్తవం ఉన్నాయి, అభూత కల్పనలతో పోస్టులు పెడుతున్నారని ప్రభుత్వం భావిస్తూ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. దీని మీద ఒక ఉపసంఘం కూడా వేశారు. ఆ ఉపసంఘం ఏంటంటే ఈ పోస్టులన్నింటిని పరిశీలిస్తారు. ముఖ్యంగా మహిళల్ని కించపరుస్తూ పెట్టే పోస్టులు కావచ్చు, అట్లాగే ప్రభుత్వ పథకాల మీద కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన వివిధ విషయాల మీద అబద్ధాలని ప్రచారం చేసి వాళ్ళ మీ వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని సీరియస్గా అయితే నిర్ణయించుకుంది ప్రభుత్వం. సో అందులో భాగంగానే ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి మీద కూడా కేసు అయితే పెట్టారు. ఆయన అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి దానికి ఆయన కూడా నేను సిద్ధంగా ఉన్నానని కూడా ప్రకటించారు. అసలు ఏంటి వాళ్ళ గొడవ అని చూసినప్పుడు మామూలుగా మనకి తిరుమల విషయానికి వస్తే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రతిపక్షాలు ఏదో ఒక దాన్ని తీసుకొని ప్రచారం చేయడం అనేది ఎప్పటి నుంచో మనకు కనబడుతుంది. తెలుగుదేశం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తారు, వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు తెలుగుదేశం చేస్తారు. అక్కడ ఎందుకంటే తిరుమల అనేది ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పుణ్యక్షేత్రం కాబట్టి అది ఈజీగా వార్త వైరల్ అయిపోతుంది. అంతకుముందు కూడా ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ లడ్డూల ఇది వచ్చింది, దాన్ని చంద్రబాబు తనకు అనుకూలంగా వాడుకోవడానికి ట్రై చేశాడు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ కూడా దాన్ని తనకు అనుకూలంగా పర్సనల్గా వాడుకోవడానికి ట్రై చేశాడు. అక్కడి నుంచి ఇంకా ప్రతి విషయం కూడా ఈ ప్రభుత్వంలో జరిగే ఏ ప్ర ఏది జరిగినా, అంటే తిరుమల మీద ఏదన్నా ఫ్లైట్ వెళ్ళినా, లేకపోతే డ్రోన్ ఎక్కడైనా కనపడినా, లేకపోతే అక్కడ ఆవులు చనిపోయినా, ఏం జరిగినా కూడా ఏదో ఒక ఇది చేయాలని. మరో విషయం ఏంటంటే ఇప్పుడున్న అక్కడ చైర్మన్ బిఆర్ నాయుడు చైర్మన్గా ఉండడం అనేది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి నచ్చడం లేదని కూడా ఒక కథనం వినిపిస్తుంది. దానివల్ల కూడా తెలుగుదేశంలోనే ఒక వర్గం కూడా ఆయనకి వ్యతిరేకంగా ఏదో ఒకటి ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా దాని మీద రాయడం అనేది కూడా జరుగుతున్నట్టుగా కొంతమంది చెప్తున్నారు.
ఉమ్.
ఏదేమైనా తిరుమలలో ఏదో ఒక విషయాన్ని వివాదం చేయడం అనేది ప్రతి రాజకీయ పార్టీ చేస్తుంది. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనేక విషయాల్ని తీసుకొని తెలుగుదేశం చేసింది. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా లడ్డు లాంటి దీన్ని మళ్ళీ జగన్ని బదనాం చేయడానికి వాడుకున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ముఖ్యంగా అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతిలో ఉంటారు. ఆయన ఆయన రెండుసార్లు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. కాబట్టి ఆయనకి మొత్తం టీటీడీలో ఏమేమి జరుగుతాయి, ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉంటాయి, దేన్ని వివాదం చేయొచ్చు, ఇవన్నీ ఆయనకి బాగా తెలుసు. కాబట్టి ఆయన గట్టిగా ఏదో ఒకటి అక్కడ చేస్తున్నాడు. దీన్ని ఎదుర్కోవడానికి ఇటు కూటమి సంబంధించిన మీడియా కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, వీళ్ళు కేసులు పెట్టే కార్యక్రమం వీళ్ళు ట్రై చేస్తున్నారు. సో అంటే విమర్శను కావచ్చు, లేకపోతే తమ మీద ప్రచారాన్ని కాబట్టి కావచ్చు, గతంలో ఈ స్థాయి లేదు, అడ్డుకునే స్థాయి లేదు.
ఉమ్.
మామూలుగా అయితే ఏదన్నా ఉంటే పరువు కేసు వేసేవాళ్ళు, పరువు భంగం అంటారు కదా.
ఉమ్.
సో ఆ పరువుకు భంగం కలిగిందని డిఫేమేషన్ అంటారు, defamation suit వేసేవాడు.
Okay
ఇప్పుడు డిఫేమేషన్ కాకుండా ఎవరైనా ఒక ఆరోపణ చేస్తే ఆరోపణలో నిజం లేదని వీళ్ళు నమ్మితే దాని మీద వాళ్ళ మీద కేసులు పెట్టేసి దుష్ప్రచారం చేస్తున్నాడు, వివిధ వర్గాల మధ్య వైషమ్యాలు రేకెత్తించేట్టుగా ట్రై చేస్తున్నాడు అనే సెక్షన్లు పెట్టేసి కేసులు పెట్టి అరెస్ట్ చేయాలన్న కార్యక్రమానికి వెళ్ళినట్టుగా అర్థమవుతుంది. సో దీనివల్ల మరి ఈ ప్రభుత్వానికి కానీ లేకపోతే ఈ కూటమికి కానీ ఎంతవరకు లాభం జరగచ్చు, వైసీపీకి ఎంతవరకు నష్టం జరగచ్చు అనేది ఇప్పటికే చెప్పలేం. కానీ ఇదైతే ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ క్రమంలో ఏంటంటే ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్ వివాదం ఏంటంటే అక్కడ అలిపిరి దగ్గర అలిపిరి లింక్ బస్ స్టాండ్ అని ఉంటుంది.
okay
అంటే ఎవరైనా అక్కడికి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ బస్సులు తిరుమలకి వెళ్తాయి. ఆ లింక్ బస్ స్టాండ్కి ఆపోజిట్లో మామూలు కొంత అటవీ ప్రాంతం, ఖాళీ జాగాలు అవి ఉంటాయన్నమాట. అక్కడ ఒక విగ్రహం పడి ఉంది, అన్ఫినిష్డ్ విగ్రహం, అది కంప్లీట్గా ఫినిష్ కాలేదు.
okay
ఆ విగ్రహం శ్రీ విష్ణుమూర్తిది, మహావిష్ణువుది ఆ విగ్రహం. ఎందుకంటే శంకు చక్రాలు అవన్నీ ఉన్నాయి కాబట్టి విష్ణువుది ఇలా నెగ్లిజెన్స్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇట్లాగే పడుంది. తిరుపతికి సంబంధించి తిరుమలకు సంబంధించిన టీటీడీ నిఘా వ్యవస్థ సరిగా పనిచేయట్లేదు, ఇది ఘోరమైన అపచారం అన్న యాంగిల్లో భూమన కరుణాకర్ రెడ్డి దీన్ని ప్రచారంలోకి తీసుకొచ్చాడు. ఆయన వీడియోలు తీసి ఫోటోలు తీసి పెట్టాడు. పబ్లిక్ ఫామ్ ప్లాన్లో ప్రెస్ మీట్ కూడా చెప్పాడు. దీన్ని ఖండిస్తూ భానుప్రకాష్, అక్కడ బీజేపీ నాయకుడు ప్లస్ టీటీడీ బోర్డు మెంబరు, ఆయన అసలు ఇది విష్ణువుది కాదు, ఇది శనేశ్వరుడిది, ఇది ఇరవై ఏళ్లకు ముందు పట్నా కన్నాచార్య అనే ఒక శిల్పి చెక్కాడు.
ఉమ్.
అది ఆయన చెక్కమని ఎవరో కొంత అడ్వాన్స్ ఇచ్చి చెక్కమని చెప్తే ఆయన చెక్కాడు. చెక్కినాక రెండో విడత డబ్బులు ఇవ్వడం కానీ దాని గురించి పర్సూ చేయడం కానీ చేయకపోయేసరికి ఇంకా పూర్తి చేస్తే మనకే కదా టైము, ఇదంతా వేస్ట్ అని చెప్పి అతను ఆపేసి అక్కడ పడేశాడు ఖాళీ జగాలు. అది ఎప్పటి నుంచో ఉంది, ఈయన పీరియడ్లో కూడా అది అక్కడే ఉంది అనేది భానుప్రకాష్ చెప్పాడు. అట్లాగే ఏపీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఫ్యాక్ట్ చెకింగ్ కూడా దీన్నే కన్ఫర్మ్ చేసింది, అది విష్ణు విగ్రహం కాదు శనేశ్వరుడు విగ్రహం అని. సో ఇక్కడ ఏంటంటే దేవుళ్ళకి కూడా మన దీంట్లో కొంతమందికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే శనేశ్వరుడు విగ్రహం అయితే పడేయచ్చా, విష్ణువుది మాత్రమే పడేయకూడదా అనేది మనలాంటి వాళ్ళకి వచ్చే డౌట్.
ఉమ్.
అంటే దేవుళ్ళల్లో కూడా ఇక్కడ ర్యాంక్స్ ఉంటాయి, ఈ దేవుడికి ఎంత ఇంపార్టెన్స్, ఆ దేవుడికి ఎంత ఇంపార్టెన్స్, ఇలాగా ర్యాంక్స్, పాపులారిటీ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
అట్లా పవిత్రతకు సంబంధించి కూడా పలానా దేవుడైతే తగ, ఇప్పుడు రాముడిని ఏమన్నా అంటే చ బీజేపీకి కోపం వస్తుంది, ఇంకా మామూలు వేరే దేవుడిని అంటే అంత కోపం రాదు.
ఉమ్.
అట్లా కొంతమందికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, అంటే మతాన్ని పొలిటికల్గా వాడుకోవడం మొదలైన తర్వాత దేవుళ్ళకి కూడా ర్యాంక్స్ వచ్చేసాయి అన్నమాట. సో మామూలుగా కూడా ప్రజల్లో కూడా ఇది ఉంటుంది, ఆ దేవత మోర్ శక్తి పవర్ఫుల్ అంట అని. రెండోది మళ్ళీ స్పెషలైజేషన్, చిలుకలు బాబా బాలాజీ వీసా అప్లికేషన్లు అక్కడ పెడితే అయిపోతుంది అంటే ఆయన స్పెషలైజ్డ్.
ఉమ్.
అట్లాగే ఏదైనా విఘ్నాలు, ఏదైనా ఒక కొత్త పని చేయాలన్నప్పుడు విఘ్నేశ్వరుడికి ఆయన స్పెషలైజ్ బ్రాంచ్ అది. మన మెడికల్లో ఎట్లా స్పెషలైజ్డ్ బ్రాంచెస్ ఉంటాయో అలోపతిలో, అట్లాగే దేవుళ్ళల్లో కూడా ఒక్కొక్క గాడికి ఒక్కొక్క స్పెషలైజేషన్ ఇచ్చారు.
ఉమ్.
అలాగే ఇక్కడ ఏంటంటే వీళ్ళేమో అది శనేశ్వరుడు విగ్రహం అంటారు, ఆయనేమో లేదు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన, శనేశ్వరుడు విగ్రహం కాదు అది, శనేశ్వరుడికి అయితే విల్లు బాణాలు ఉండాలి, ఇది ఇది శంకు చక్రాలు ఉన్నాయి కాబట్టి శ్రీ మహావిష్ణువే ఇది, అపచారం అపచారం అని ఆయన అంటారు. సరే మహావిష్ణువే అనుకుందాం, ఎవరో ఇచ్చారు విగ్రహానికి చేయమని, విగ్రహం ఆయన ఫినిష్ చేయకుండా అడపడే దాంట్లో అపచారం ఏముంటుంది, దాన్ని ఎందుకు భూమన అంత ప్రచారం చేయాలి? దీని దీనివల్ల ప్రజలకి ఏమి మేలు కానీ కీడు కానీ ఏం జరుగుతుంది?
ఉమ్.
అనేక విగ్రహాలు పడి ఉండేవి మనం చూస్తుంటాం, గొప్ప గొప్ప నాయకుల విగ్రహాలంతా ఎక్కడో పడి ఉంటాయి. పాత మేము ఆ మధ్య ఒక ప్రకాశం జిల్లాలో వెళ్తే ఫోర్టీన్త్ సెంచరీ బుద్ధ విగ్రహం మట్టిలో ఇసుకలో ఎక్కడో ఉంది. దాని తర్వాత ఎవరినో పిలిపించి మా వాళ్ళు అక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ దాన్ని ఎక్కడో చేర్చారు మొత్తానికి. అలాగా చాలా చోట్ల ఉంటాయి, దాంట్లో అపవిత్రం ఏముంటుంది ఇక్కడ? సో ఇదంతా ఏంటంటే రా ప్రతిదీ కాదేది కవిత కనర్హం అని శ్రీశ్రీ అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో కాదేది రాజకీయాలకు అనర్హం అని అయిపోయింది. ప్రతి ఇష్యూని ఏదో ఒక గొడవ చేసి లైమ్ లైట్లో ఉంచడం అనేది అక్కడ జరుగుతుంది. వైసీపీ కూడా ఇదే పని ఉంది. వైసీపీ ఏం చేయాలి? ప్రజల సమస్యల్ని తీసుకొని పనిచేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రజలు నీ చుట్టూ ఉంటారు, ప్రజల సమస్యల మీద ఆర్గనైజ్ చేసి పోరాడాలి. ఇది ఏమి ప్రజల సమస్య కాదు. ఇది దీని వెనక ఏమన్నా ప్రజలు కదులుతారా? అవును, ఆ విగ్రహంకి అన్యాయం జరిగిందని కొన్ని వేల మంది ఏమన్నా రంగంలోకి వస్తారా? రారు కదా. వైసీపీకి కూడా ఏం ఉపయోగం ఇది?
ఉమ్.
వైసీపీ కానీ కరుణాకర్ రెడ్డి కానీ చేయాల్సింది ఏంటంటే ప్రజల కేంద్రంగా వాళ్ళు పనిచేయాలి, అప్పుడే వాళ్ళకి ఇది అవుతుంది. అందుకనే ఒక సామెత ఉంది, శత్రువు మనల్ని కొడితే మనకు తగలకూడదు, ప్రజలకు తగలాలి. మనం శత్రువుని కొడితే శత్రువుకే తగలాలి, ప్రజలకు తగలకూడదు. ఆ యాంగిల్లో తీసుకున్నా ఇప్పుడు ఈ వీళ్ళు వీళ్ళ టార్గెట్ ఏంటి? ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా బదనాం చేయాలి, టీటీడీ బోర్డుని బదనాం చేయాలి అనేది వైసీపీ టార్గెట్.
ఉమ్.
కానీ దీని వెనక ప్రజలకి బ్రాడ్గా ప్రజలకి తగిలే సమస్యలు, అక్కడ ఫుడ్ బాగాలేదనో, అక్కడ లడ్డుకు ఇదనో, ఇంకోటి అయితే ప్రజల్లో కన్సర్న్ ఉంటుంది. ఎక్కడో అసలు ఎవరు కనబడని చోట ఒక విగ్రహం పడుంటే దానికి అపచారం జరిగిపోయిందని ఉద్యమం చేయడమే ఒక పనికిమాలిన వ్యవహారం.
ఉమ్.
సో మళ్ళీ దాని మీద ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఇది ఇంకా పనికిమాలిన వ్యవహారం. ఇప్పుడు దాని మీద అరెస్ట్ చేశారనుకో వైసీపీకి ఉపయోగం వస్తుంది, అంటే ఆయన వీరుడైపోతాడు అక్కడ లోకల్గా. ఒక ఇష్యూ చూడు, నేను దేవుడి కోసం జైలుకి కూడా వెళ్ళానని ఆయన రెడీగా ఉన్నాడు. వైసీపీ వాళ్ళు రెడీ అయిపోయారు. ఏంటంటే మా టోకెన్ వచ్చినప్పుడు మేము జైలుకి వెళ్ళి వస్తాం సార్ అనేది ప్రిపేర్ అయిపోయి యోగా గీగా చేసి జైల్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో దాన్ని ముందే ప్రాక్టీస్ చేసి దానికి తగినట్టు ప్రిపేర్ అవుతున్నారు. పోతే ఒక మూడు నెలలు రాము, సరే కానీ అక్కడ రెస్ట్ తీసుకుందాం అన్న పద్ధతిలోకి వాళ్ళు రెడీ అయిపోయారు. అంటే ఒకదాన్ని నువ్వు పదే పదే అరగదీసి అదే యూజ్ చేస్తే ఆయుధం డల్ అయిపోతుంది, పనిచేయదు.
అవును.
యుద్ధంలో కూడా అంతే, ఒక స్ట్రాటజీని నువ్వు పదే పదే వాడుతుంటే శత్రువు గ్రహిస్తాడు, శత్రువు రెడీ అయిపోతాడు, కొత్త మెథడ్లకి వెళ్ళాలి.
ఉమ్.
అది కాకుండా అదే మెథడ్లో ప్రతిదానికి నేను అరెస్ట్ చేస్తానంటే మనకు ఉపయోగపడకపోగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. మరి వీళ్ళందరికీ నాలెడ్జ్ లేదా అంటే అందరూ నాలెడ్జ్ ఉన్నవాళ్ళే, అనుభవం ఉన్నవాళ్ళే. కానీ బయట పరిశీలించే వాళ్ళకి మాత్రం ఇలాంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది.
Okay
ఇద్దరు వైపు నుంచి కూడా ఇది వేస్ట్ వ్యవహారం, ఈ విగ్రహం వ్యవహారం అంటే.
okay
మరి భూమన్ అరెస్ట్ చేస్తారా లేదనేది చూడాలి. ఈరోజు కేసు అయితే నమోదైంది, ఎఫ్ఐఆర్ అయితే అయిపోయింది. కేసు కూడా టీటీడీ తరపున deputy executive engineer N Govindarajulu పెట్టాడు అలిపిరి పోలీస్ స్టేషన్లో. ఎఫ్ఐఆర్ కూడా అయింది. మరి వాళ్ళు గవర్నమెంట్ చెప్తే ఏముంటుంది, పోలీసులు ఎంతసేపు అదేదో రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు గవర్నమెంట్ తలుచుకు చూడాలి.
okay thank you so much.